ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ కల్కి భగవతి సమేత శ్రీ కల్కి భగవతే నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ కల్కి భగవతి సమేత శ్రీ కల్కి భగవతే నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ కల్కి భగవతి సమేత శ్రీ కల్కి భగవతే నమః.
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. భగవత్పత్నియే మహాశక్తియే శ్రీ గురవే నమః. ఓం.
నిన్ను కోరి పిలిచేను జీవాత్మ, ప్రేమన్నదే నాకు కడుదూరమాయేను, ప్రేమన్నదే నాకు కడుదూరమాయేను. ఓ కల్కి దేవా.
పాదపంకజ పూజనం సదా ప్రణమామ్యహం.
ఓం అమనాయ, ఓం బ్రహ్మిణ్యే స్వాహ.
కర్పూరహారతులివ్వగా మైన కలిగిన ప్రాణములకు మంగళ
20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అయితే నేను 2003లో ధర్మలకు వచ్చాను. ఎందుకోసం నాకు అద్భుతం జరిగింది కాబట్టి నేను ధర్మలకు వచ్చి అప్పటి నుంచి ఇది శ్వాస వరకు నేను సేవ చేయాలని నేను సంకల్పించుకున్నాను. ఆ విధంగా నాకు అమ్మా భగవాన్లు అడుగడుగునా నాకు అద్భుతాలు చేస్తున్నారు. నా జీవితాన్ని అంచెలంచెలుగా ఊర్ధ్వ స్థితికి తీసుకెళ్తున్నారు. మహా చైతన్యాన్ని ఇస్తున్నారు, నాకు ఆనంద స్థితి ఇస్తున్నారు. ఎందుకంటే కారణం లేని ఆనందాన్ని నాకు ఇస్తున్నారు. ఏ సమస్య నాకు ఎదురైనా క్షణాల్లో దూరం అవుతుంది. ఎందుకు అవుతుందంటే అమ్మ భగవాన్ల సేవలో ఉన్నందుకు నాకు ఆ విధంగా అద్భుతం జరుగుతుంది. భగవాన్లు నాకు ఈరోజు అమ్మ భగవాన్లు ఏంటంటే, ఈ కార్యక్రమం ఏంటంటే సమస్త జీవరాశులకు ముక్తినివ్వాలని భగవాన్ సంకల్పించుకొని ఆయన గ్రేస్ అంటే అనుగ్రహం, పుట్టినరోజు కళ్యాణం రోజు ట్రెమండస్ గ్రేస్ ఇస్తారు. భగవాన్ స్వయంగా పలికారు. అది మేము భక్తకోటిని అందరినీ పిలిచి, నలుమూలల నుంచి పిలిచి ఈ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ జన్మదిన వేడుకల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమస్త జీవరాశులకు అనుగ్రహం పంచాలి అని భగవాన్ యొక్క సంకల్పం. ఆయన సంకల్పం మేరకు ఈ అనుగ్రహం అందరికీ ఇవ్వాలని చెప్పేసి నలుమూల నుంచి అందరిని పిలిచి ఆనందోత్సవాలతో, భజన కార్యక్రమాలతో మరియు పాదుకాభిషేకంతో ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఈ జన్మదిన వేడుకలు జరుపుకున్నాము. ఈ పాదుకాభిషేకం ఎందుకు జరుపుకున్నామంటే, పాదుక అభిషేకం ఆ రోజు ఆ బ్రహ్మకే దక్కింది విష్ణు యొక్క పాదాలు కడగడం. ఈరోజు మా భక్తులందరికీ ఈ అభిషేకంలో పాల్గొన్నందుకు, అమ్మ భగవాన్ల పాదుకాభిషేకం చేసినందుకు అందరికీ ఆ యొక్క అనుగ్రహం లభించిందని మేము అనుకుంటున్నాము.